ఈరోజు చిన్న ఫంక్షన్ ఉండి అలా మా ఊరు దాటి వెళ్ళొస్తుంటే తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగింది, మీరు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మర్రి చెట్టుని చూసారా అన్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నాకు తెలియని మర్రి చెట్ట ఈ చుట్టుపక్కల అనుకున్నాను. అయినా ఎంత పెద్దగా ఉంటుందిలే అని చెప్పి అనుకున్నాను. అనుకొని ఈ చెట్టు దగ్గరికి వచ్చేటప్పటికి చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత పెద్ద మర్రి చెట్టుని నా లైఫ్ టైంలో నేను ఎక్కడా చూడలేదు. చూడండి, ఈ మర్రి చెట్టు యొక్క ఊడలు కూడా పక్కన కొమ్మలాగా స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయి. చూడండి, చాలామంది విజిటర్స్ కూడా వచ్చారు. ఇంత మంచి చెట్టు, ఇంత పెద్ద చెట్టు చింతలపూడి చుట్టుపక్కల ఉందని చెప్పంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఈ చెట్టు యొక్క లొకేషన్ ఎక్కడంటే, మీరు చింతలపూడి నుంచి నాగిరెడ్డిగూడెం వెళ్ళి నాగిరెడ్డిగూడెం దాటిన తర్వాత మంకొల్లు అనే చిన్న ఊరు వస్తుంది. ఆ మంకొల్లు ఊరు నుంచి మీరు రైట్కి తీసుకోండి, మెయిన్ రోడ్డు ద్వారా మీకు 100 మీటర్స్లో ఈ చెట్టు లొకేషన్ అనేది ఉంటుందన్నమాట. ఈ చెట్టుని ఒకసారి చుట్టుపక్కల వాళ్ళైతే విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా ఈ చెట్టుని విజిట్ చేసి మనం వచ్చేటప్పుడు, లేదంటే మనం విజిట్ చేసే ముందు మనకి ఆ పోలవరం ప్రాజెక్టు ఒక కాలువలు కూడా మనకు కనిపిస్తాయి. బోల్డ్ అండ్ వాటర్ కూడా అక్కడ ఉంటాయన్నమాట. ఆ వీడియోని కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఈ సీనరీ అయితే మేము కొంచెం వర్షం పడుతున్నప్పుడు వెళ్ళాం కాబట్టి చాలా చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగుందో. మీకు వీలైతే ఒకసారి విజిట్ చేయండి. Thank you.